అందరికీ నమస్కారం. సూర్యభగవానుడు కాకికి ఇచ్చిన అద్భుతమైన రెండు వరాలు. చాలా కాలం క్రితం ఈ కాకుల్లో ఒక కాకి సూర్యుడి కోసం తపస్సు చేసింది. సూర్యభగవానుడు ప్రత్యక్షమయ్యాడు. నీ తపస్సుకు గల కారణం ఏమిటి అని కాకిని అడిగితే అప్పుడు కాకి, ఈ సృష్టిలో ప్రతి ప్రాణి ఒక్కొక్క వస్తువుని లేక ఒక్కో జీవిని, అది పక్షో జంతువునో వాహనంగా చేసుకున్నారు. నేను భూలోకంలో ఉన్న మలిన పదార్థాలను స్వీకరించే జాతిని. నాకు ఈ లోకంలో చాలా అపఖ్యాతి. ఎక్కడికి వెళ్ళినా నా గొంతును చూసి అసహించుకుంటున్నారు. నన్ను దగ్గరకు రానివ్వట్లేదు. నన్ను తిట్టుకుంటున్నారు. కాకా అని కర్కశంగా అరుస్తుంది అంటున్నారు. నాకు కూడా గుర్తింపు కావాలి. నేను కూడా ఎవరో ఒకరికి వాహనం కావాలి అని కోరికగా ఉంది. నన్ను అనుగ్రహించు స్వామి అని సూర్యుణ్ణి ప్రార్థించింది కాకి. సౌరపురాణంలో ఇది ఉంది. అప్పుడు సూర్యుడు జాలిపడి, ఈ రోజు నుంచి నీకు నేను రెండు వరాలు ఇస్తున్నాను. పితృదేవతలకు పెట్టే పిండం కేవలం కాకులు మాత్రమే తినుగాక. కాకులు తింటే మాత్రమే ఆ ఆహారం పితృదేవతలకు ఆహారమై వెళ్ళుగాక. ఇది మొదటి వరం. అందుకే మనం పితృదేవతలకు పిండం పెట్టి ఈ అన్నం ముద్ద గనుక కాకికి పెడితే, కాకి తింటే, కాకి తిన్న వెంటనే ఈ ఆహారం పితృదేవతలకు ఆహారం అవుతుంది. వాళ్ళకి కడుపు నిండుతుంది. వాళ్ళు తినక్కర్లా. కాకికి ఇక్కడ పిండం తినిందా వెంటనే పితృదేవతలకు బ్రేవుమని త్రేన్పు వస్తుంది, సంతృప్తి కలుగుతుంది. ఈ వరం సూర్యభగవానుడు ఇచ్చాడు. ఇక రెండవది, నా కుమారుడు శనీశ్వరుడు ఉన్నాడు. ఆయన దగ్గరకు వాహనంగా వెళ్ళడానికి జంతువులు పక్షులు భయపడుతున్నాయి. నువ్వేం భయపడక్కర్లా, ఆయన చాలా కరుణాస్వరూపుడు. వెళ్ళి ఆయనకు వాహనంగా ఉండు, తద్వారా నీకు గుర్తింపు అని రెండో వరం ఇచ్చాడు సూర్యభగవానుడు. దాంతో కాకి శనైశ్వరుడికి వాహనమైంది. ఈ విధంగా సూర్యుడు రెండు వరాలు ఇవ్వడం వల్ల అప్పటి నుండి మనం పితృదేవతలకు ఆహారం పెట్టిన వెంటనే ఈ ఆహారాన్ని కాకులకు పెట్టేవారు. అందుకే కాకులను బలిభుక్కు అంటారు. కాకులు ఈ బలుల అన్నం తినగానే పితృదేవతలకు కడుపు నిండుతుంది. కొంతకాలం పోయాక కాకులన్నీ మళ్ళీ శనీశ్వరుని అన్నాయి. కేవలం పితృదేవతలకు పెట్టిన పిండం మాత్రమే తిని వాళ్ళకి ఆనందం కలిగించడం వల్ల మాకు రావాల్సినంత కీర్తి రావడం లేదు. ఇంకొక వరం కూడా నువ్వు ప్రసాదించు అంటే శనీశ్వరుడు పద్మపురాణంలో ఇంకొక వరం ఇచ్చాడు. అది ఏమిటి అంటే, ఎక్కడైనా దేవాలయాల్లో కానీ ఇంకొక చోట కానీ నైవేద్యం పెట్టిన అన్నం మీకు ఆహారంగా వేస్తే మీరు దాన్ని తింటే దేవతలకు కూడా సంతృప్తి కలుగుగాక అని వరం ఇచ్చాడు. కాబట్టి శనైశ్వరుడు యొక్క వరం వల్ల కాకులు దేవతలకు పెట్టిన నైవేద్యం తింటే దేవతలకు కడుపు నిండుతుంది, వాళ్ళు సంతోషిస్తారు, వరాలు ఇస్తారు. పితృదేవతల పిండం కాకులు తింటే వాళ్ళకి సంతృప్తి కలుగుతుంది. ఈ రెండు వరాల్లో ఒకటి సూర్యుడు, మరొకటి శనైశ్వరుడు ఇచ్చాడు.
శనికి వాహనం కాకి, అందువల్ల కూడా కాకికి సత్కీర్తి వచ్చింది. ఇన్ని కారణములు ఉండడం వల్ల కాకికి అన్నం పెట్టడం అనేది కూడా ఒక సాంప్రదాయంగా మారింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.